ఇదండి అర్ధరాత్రి ఒంటి గంట సమయము సంతపేట సెంటర్లో ఈ బిడ్డ కుంటుతా ఉంది చూడండి. అంటే తినడానికి కూడా, చెత్తలో తినడానికి కూడా కుంటుకుంటా వస్తుందంటే దీన్ని లోన్ మీద తీసుకొని ఉన్నారు. తీసుకొని అదో చెవికి ఏదో వేస్తున్నారు, అది లోన్ సింబల్ అనుకుంటుంది. అదో చెవికి వేస్తున్నారు చూడండి, అదో నెంబర్. అది లోను, బ్యాంక్ లోన్ తీసుకుంటే తీసుకొని ఇలా నడి రోడ్లో వదిలేస్తారు. ఇదో ఈ బిడ్డ కుంటుతా ఉంది. ఒక గంటకి చెత్తలో తినడానికి వచ్చింది. నా దగ్గర ఉన్న అరటిపండ్లు పెట్టాను, ఇదో రెండు. లుచ్చా సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఏం పీకుతున్నా అట్లా ఏందో పీకేస్తున్నారు స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ అని చెప్పి డబ్బాలు కొట్టుకోవడం కాదు. ఇదో ఇది ఓట్లు వేసే గుంపు గురించి మాత్రమే ఆలోచించడం కాదు. వీటి పాలు తాగుతున్నారు, వీటిని వాడుకుంటున్నారు కదా. పశు సంవర్ధక శాఖ, లోడాల శాఖ అని ఒకటి పెట్టుకొని ఇది పరిస్థితి. అదండి కొంటుతాను చూడండి ఆ బిడ్డ కాలు, ఇదో ఆ కాలు ముందుది ఎడం పక్క కాలు. ఇది ఇప్పుడు పోరంబోకు, ఇండియాలో ఉన్న పోరంబోకు రోలర్స్ చేసే పరిస్థితి ఇదో ఇదో అదండి. ఈ పాపం ఎవరిది ఆ బిడ్డ? ఇంత బాగాలేని సమయంలో ఆ గోశాలలో ఉండాల్సిన బిడ్డ చెత్త తినడానికి, చెత్తలో పాడైపోయిన గ్లాస్ పొలుకులు, చెత్త పెంట అన్నీ ఉంటాయి. ఇప్పుడు కొత్తగా ఆడగుంపు టాయిలెట్లు వేయాల్సిన పెంటని చెత్త కుప్పలో వేస్తున్నారు. ఆ గుంపు పిల్లకాయలు టాయిలెట్ పోతే అదో చూడండి, దాంట్లో గాజు పొలుకులు ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు, ఇనప ఇనప పెంకులు ఉండొచ్చు, చీలలు ఉండొచ్చు. చూడు ఈ పాపం ఎవరిదే? పట్టించుకొని మంది కాదా? పా సరిగ్గా పాలించని రూరల్స్ చదవలది కాదా? జీతాలు ట్యాక్సులు జీతాలు దెంగుతున్న గవర్నమెంట్ వర్కర్లది కాదా? ప్రతి ఒక్కరు పాపం అనుభవించాల్సిందే. జీతాలు దెంగి ఇంట్లో కూర్చొని హాయిగా కులకతా తెంగి తినడం కాదు. ఇదో ఇలా వచ్చి తింటే ఒక పూట తెలుస్తుంది, అటు రూరల్ కానీ ఒకటి గవర్నమెంట్ వర్కర్ కానీ.